పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతం సమీపంలో అల్పపీడనం ఏర్పడిందని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. అల్లూరి, పార్వతీపురం మన్యం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించామని అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కోనసీమ, ఎన్టీఆర్, పల్నాడు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలు ఎల్లో అలర్ట్లో ఉన్నాయన్నారు. తీరంలో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెబుతున్న విశాఖ వాతావరణ శాఖ ముఖ్య అధికారితో ముఖాముఖి.
పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు వాయువ్య బంగాళాఖాతం సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావం మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర ప్రాంతం అంతా కూడా ఉంటుందని విశాఖపట్నం శాఖ వాతావరణ శాఖ చెందినటువంటి ముఖ్యాధికారి కేవీఎస్ శ్రీనివాస్ చెప్తున్నారు. వారితో ఉన్నారు, వారితో మాట్లాడుతారు. ఏమంటారు, ముఖ్యంగా అల్పపీడనం ఎక్కడ ఏర్పడింది, దీని ప్రభావం ఎక్కడ ఉంటుందంటారు, ఏ ఏ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ కానీ ఎల్లో అలర్ట్ కానీ ఇవ్వడం జరిగింది?
మన తీరానికి దగ్గరలో ఉన్నటువంటి west central Bay of Bengal మరియు దాని దగ్గరలో ఉన్న వా వాయు బంగాళాఖాతం ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. అది slowly next coming two days వరకు కూడా నార్త్వర్డ్ డైరెక్షన్లో, అంటే ఇది గ్రాడ్యువల్లీ నెక్స్ట్ టూ డేస్లో నార్త్వర్డ్ డైరెక్షన్లో ఆ డైరెక్షన్ అలా వెళ్ళే ఛాన్సెస్ అవుతుంది. ఇప్పుడైతే ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ ఇప్పుడు next two to three days వరకు కూడా ఇటు శ్రీకాకుళం, రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం జిల్లా నుంచి ఇటు ఎన్టీఆర్ కృష్ణా వరకు కూడా ఒక మోడరేట్ రైన్స్ నుంచి heavy to very heavy rainfall కూడా కొన్ని చోట్ల అయితే ఇస్తున్నాం. ముఖ్యంగా అయితే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు చూస్తే ఇటు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ జిల్లాల్లో కిమ్మటికి భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చే ఛాన్స్ ఉన్నట్టు చెప్తున్నాం. అలాగే మరికొన్ని జిల్లాలు ఏంటంటే శ్రీకాకుళం కానీ, Vizianagaram, Visakhapatnam, Anakapalli, Kakinada, east and west Godavari, Konaseema, N T R, Krishna ఈ జిల్లాలో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం. అలాగే ఈ rainfall activity next two to three days వరకు, అలాగే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు చూస్తే ఉత్తరాంధ్రలో చూస్తే వైడ్ స్ప్రెడ్ రైన్స్, అలాగే దక్షిణ కోస్తా వరకు అయితే మోడరేట్ ఇంటెన్సిటీ తోటి ఫైర్లీ వైడ్ స్ప్రెడ్ రైన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా మనకి మన కోస్తా జిల్లాల్లో అయితే పలు ప్రాంతాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. అత్యధికంగా అయితే అనకాపల్లి జిల్లాలో చోడవరంలో అయితే లెవెన్ సెంటీమీటర్స్, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి గుడివాడ, మచిలీపట్నంలో అయితే సెవెన్ సెంటీమీటర్స్ రైన్ఫాల్ రికార్డ్ అయింది.
నైరుతి ఋతుపవనాలు ఉండేటువంటి సమయం ఇది, ఎందుకంటే ఋతుపవనాలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయని చెప్తున్నారు. ఆ ప్రభావం వల్ల ఏమన్నా మనకి వరుస అల్పపీడనాలు ఏర్పడడానికి కారణం అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మాన్సూన్ ఈ మాన్సూన్ సీజన్లో నైరుతి ఋతుపవనాలు చురుకుగా ఉన్నప్పుడే, యాక్టివ్గా ఉన్నప్పుడే మనకి ఇటువంటి అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఏర్పడడం జరుగుతుంటుంది. ఈ ఆ నేపథ్యంలోనే మనకి లాస్ట్ వీక్ వచ్చినటువంటి అల్పపీడనం వాయుగుండం కానీ, అలాగే ఇప్పుడు ఏర్పడే ఇప్పుడు ఈరోజు ఏర్పడిన అల్పపీడనం కూడా ప్యూర్లీ మాన్సూన్ యాక్టివ్ కండిషన్స్ వల్లే మనకి ఏర్పడింది. అల్పపీడనంగా నెక్స్ట్ టూ డేస్ వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనం మరో రెండు రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల కోస్తాంధ్రలో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా అల్పపీడనాలు నైరుతి ఋతుపవనాలు బలంగా ఉన్నప్పుడు, నైరుతి ఋతుపవనాల ప్రభావం బలంగా ఉన్నప్పుడు ఈ అల్పపీడనాలు ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా అల్పపీడనాలు ఏర్పడి తద్వారా ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తే మనం చూడొచ్చు. ఈ ప్రాంతంలో ప్రస్తుతం మనకి ఎక్కువగా అల్పపీడనం ఏర్పడింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతం ఈ ప్రాంతంలో ఈ అల్పపీడనం ఏర్పడింది. ఈ ఉన్నటువంటి పరిస్థితులు రెండు రోజుల పాటు ఇక్కడే కొనసాగే అవకాశం ఉంది. దీనికి కారణం ప్రధానంగా నైరుతి ఋతుపవనాలు బలంగా ఉన్నాయి కాబట్టి నైరుతి ఋతుపవనాల యొక్క ప్రభావంతో వరుసగా మనకు అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఎక్కువ కూడా భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు ఎనభై శాతం వర్షాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఎప్పుడు ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా నైరుతి ఋతుపవనాలు చాలా విస్తారంగా వర్షాలు ఇస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.